తెలుగు రాష్ట్రాల్లో టమాటా ధరలు ఠారెత్తిస్తున్నాయి. రైతు బజార్లలోనే కిలో టమాటా ఏకంగా డెబ్బై ఒక్క రూపాయలకు పైగా పలుకుతోంది. బహిరంగ మార్కెట్లో వంద నుంచి నూట ఇరవై రూపాయలు అమ్ముడవుతోంది. నిన్న మొన్నటి వరకు ధరలు లేక డీలా పడిన టమాటా రైతులు పెరిగిన ధరలతో ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారం రోజులుగా మదనపల్లె టమాటా మార్కెట్లో ధరలు భారీగా పలుకుతున్నాయి. బహిరంగ మార్కెట్లో టమాటా కిలో వంద రూపాయలకు పైగా వరకు విక్రయిస్తున్నారు. టమాటా రేట్లు పెరగడం సామాన్యులకు పెనుభారంగా మారింది. మదనపల్లె మార్కెట్లో టమాటా కేజీ వంద రూపాయలు దాటేసింది. మొన్నటిదాకా కేవలం నలభై రూపాయలు మాత్రమే పలికిన ధర ఇప్పుడు ఏకంగా వంద రూపాయలు దాటడం సామాన్యులకు పెనుభారంగా మారింది. చిత్తూరు జిల్లాలో టమాటా పంటకు ప్రసిద్ధి. జిల్లాలోని మదనపల్లె టమాటా మార్కెట్ దక్షిణ భారతదేశంలోనే పేరుగాంచింది. మదనపల్లి మార్కెట్ యార్డ్ తర్వాత ఆ స్థాయిలో వీకోట మండల కేంద్రంలోని టమాటా మార్కెట్కు ప్రసిద్ధి. వేల ఎకరాల్లో ఇక్కడ టమాటా రైతులు పంటను సాగు చేస్తూ ఉంటారు. ఈ దఫా కూడా టమాటాకు గిరాకీ బాగానే ఉంటుందని ఆశాభావంతో రైతులు ఈ పంట వైపు మళ్లారు. గడిచిన ఇరవై రోజులు టమాటా ధర ఇరవై నుంచి ముప్పై రూపాయల మధ్యలోనే కొనసాగింది. దీంతో టమాటా రైతులు తల్లడిల్లిపోయారు. కనీసం పెట్టుబడైనా వస్తుందా అని ఆవేదన చెందారు. అయితే అనూహ్యంగా మదనపల్లె వ్యవసాయ మార్కెట్లో టమాటా ధరలు పుంజుకున్నాయి. నాణ్యమైన మొదటి రకం టమాటాలు కిలో ముప్పై రూపాయల నుంచి ఒక్కసారిగా వంద రూపాయలు దాటింది. మదనపల్లె, తంబళ్లపల్లె, పుంగనూరు నియోజకవర్గాల నుంచే కాకుండా సరిహద్దు రాష్ట్రమైన కర్ణాటకకు చెందిన రైతులు మార్కెట్కు నిన్న ఒక్కరోజే మూడు వందల యాభై టన్నుల టమాటా తీసుకొచ్చారు. ఏ గ్రేడ్ కిలో వంద రూపాయలకు పైగానే అమ్ముడవుతోంది. అదే బయట మార్కెట్లో ట్రాన్స్పోర్ట్, కూలీ ఖర్చులు కలుపుకుని నూట ఇరవై రూపాయలకు పైనే అమ్ముతున్నారు. దేశంలోని ఉత్తరాది రాష్ట్రాల్లో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా అక్కడ టమాటా పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. దీంతో పంట దిగుబడి అమాంతం తగ్గిపోయింది. దీనికి తోడు ఇతర రాష్ట్రాల్లోని మార్కెట్ల పరిధిలో సరుకు తగ్గడం టమాటా ధరలు పెరగడానికి కారణాలుగా చెప్తున్నారు. మదనపల్లి మార్కెట్లో టమాటా ధర ఇంకా పెరుగుతుందని అధికారులు చెప్తున్నారు. పెరిగిన టమాటా ధరలతో రైతులు సంతోషిస్తున్నారు. ఈ ధర ఎంతకాలం ఇలా కొనసాగుతుందన్న టెన్షన్ కూడా రైతుల్లో ఉంది. పెరిగిన ధరలతో సామాన్యులకు టమాటాలు కొనలేని పరిస్థితి ఏర్పడింది. కర్నూలు జిల్లాలో టమాటా ధరలు చుక్కలు నంటుతున్నాయి. పత్తికొండలో హోల్సేల్ మార్కెట్ వ్యాపారుల దగ్గర టమాటో ధరలు భారీగా పెరిగాయి. కిలో టమాటా వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు పలుకుతోంది. దీంతో సామాన్య ప్రజలు టమాటా కొనాలంటేనే గగ్గోలు పెడుతున్నారు.
అయితే వర్ష ప్రభావం అంతంత మాత్రంగా ఉండడంతో ప్రస్తుతం టమాటా దిగుబడి తగ్గిపోయింది. దీంతో మార్కెట్కు తగినంత సరుకు రావడం లేదు. దీనివల్ల కూడా ధరలు పెరిగాయంటున్నారు వ్యాపారస్తులు. అయితే పత్తికొండ మార్కెట్కు సెప్టెంబర్, అక్టోబర్ నెలలో టమాటా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకుంటే తప్ప టమాటా ధర దిగొచ్చే అవకాశం లేదని అంటున్నారు. మొత్తం మీద టమాటా రేటు కొండెక్కి కూర్చోవడంతో మధ్యతరగతి ప్రజలు టమాటా కొనలేక అవస్థలు పడుతున్నారు. ధరలను సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని వినియోగదారులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
వంద ఎనభై రూపాయలకి అమ్ముతున్నారు. ఇవి నూరు రూపాయలు మంచివి అయితే మేము కొనలేము. ఈ కరువు కాలంలో రైతులు చాలా నష్టపోతున్నారు. రేట్లు తగ్గేలా సార్ మాకు. రైతుల్ని రేట్లు ఎక్కువపోతున్నాయి. ప్రభుత్వం ఎట్లన్నా మన మీద రైతుల మీద ఆలోచన చేసి రేట్లు తగ్గేలా సార్ మాకు. లోపల లోపల కొనడము తక్కువ రేట్లకి ఈడ ఎక్కువ రేట్లకి అమ్ముతున్నారు. మాకు తగ్గేలా సార్ ఈ రేట్లు. ఇప్పుడు కరువు కాలము, ఇంకా ఇంట్లో గిన్నెలు అయిపోతాయి, ఇంట్లో దొడ్లో మేత అయిపోతుంది, ఇంకా ఈ జోబులో డబ్బులు అయిపోతాయి. ఈ వంద రూపాయలు మేము కొని బతకలేము. తగ్గేలా సార్ ఎట్లా మాకు.
రైతు బజార్లో కానీ వాటిలోనే అమ్మితే కూడా బాగుంటది. ఈ టమోటాలు కూడా ఒక టమోటా వచ్చి పది రూపాయలు పడుతుంది. ఆ ఎట్లా కొనేది సామాన్యులు? ఆ సామాన్యుల పరిస్థితి ఏమి? ఆ తక్కువ రేటుకి సప్లై చేస్తే బాగుంటది, సామాన్య వాళ్ళు బాగుపడతారు. ఎనభై తొంభై వంద రూపాయల వరకు ఉన్నాయి. సామాన్య మరి మా ప్రజలు ఎట్లా తినాలా, ఏం కథ? ఇట్లా ఉంటే కూరగాయలు ఎట్లా సామాన్య పనులు, కూలి వాళ్ళు, లేబరు అంతా ఎట్లుంటే తింటారు.
వ్యాపారం చేసే వాళ్ళు రైతులతో చాలా ఇబ్బందిగా ఉంది. కూరగాయలు అసలు ఫ్యామిలీలు గడవ గడవకపోతున్నాయి. వచ్చేసి కిలో వంద రూపాయలు, పచ్చిమిరపకాయ వచ్చేసి పావు కిలో వచ్చేసి థర్టీ రూపీస్. ఇలా సామాన్యుడు ఎలా తినాలి అర్థం కాకపోతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఒక టమోటా వచ్చేసి పది రూపాయలు పడుతుంది. వంద వంద రూపాయలు పెట్టి కేజీ వచ్చేసి పది కూడా రావటం లేదు. సామాన్యుడు అసలు తినలేకపోతున్నాడు. దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం దీనిపై చర్యలు తీసుకోవాలని.